ప్రజలందరికీ మహాత్మా గాంధీ జయంతి దాంట్లో శుభాకాంక్షలు తెలుపు ఈరోజు గాంధీ పుట్టి రోజు కాబట్టి మేము కూడా నాగార్కన పట్టణ అభివృద్ధి గురించి ఆలోచించి ఈ రోజు నుంచే ఏవైతే పెండింగ్ రోడ్లు పూర్వ ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్ రోడ్లు తోపి పెట్టినారో అవి ఈరోజు మంచి రోజు కాబట్టి గాంధీ పుట్టినరోజు కాబట్టి మనకు స్వతంత్రంలో పోరాడిన వ్యక్తి కాబట్టి మనం కూడా పట్టణంలో ఉన్న ఎటువంటి సమస్యలున్నా ఈ రోజు నుంచే మొదలు పెట్టాలని ఆలోచనతో ఈరోజు ఇరవై నాలుగో వార్డులో ఇవాళ రోడ్లు మొదలు పెట్టడం జరుగుతుంది దానికి శంకుస్థాపన జరుగుతుంది ఈ రోజు నుంచి నెల రోజుల్లో కూడా నాగర్ కన్నుల్లో తూకి పెట్టిన రోడ్లన్నీ కూడా ఫినిష్ చేస్తామని చెప్పి అదేవిధంగా పట్టణం సంబంధించిన నీళ్ల సమస్య అయినా కరెంటు సమస్య అయినా లైట్ల సమస్య అయినా ప్రతి ఒక్కటి మీకు ఎటువంటి సమస్యలున్నా పట్టణకి సంబంధించి తీరుస్తామని మీ అందరికీ ఈ యొక్క వార్డు నుంచి మీ అందరికీ నాకు పట్టణ ప్రజలందరికీ తెలియడం జరుగుతుంది కాబట్టి మీరు అందరూ సహకరించండి తప్పకుండా ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో మనకు ఎటువంటి సమస్య లేకుండా అన్ని తీర్చుకుందామని మీ అందరికీ కోరుకుంటూ రేపు రాబోయే దుర్గామాత నవరాత్రులకు అందరికి దసరా శుభాకాంక్షలు నిన్న మరిజనర్ రెడ్డి డిసెంబర్ తొమ్మిది తర్వాత మేము అనుకుంటే ఎమ్మెల్యే గానీ ఎమ్మెల్సీ గాని ఊర్లు తిరగలేరు అని అన్నాడు దాని మీద నాగర్క పట్టణ ప్రజలు దాని మీద చూపించిన ప్రేమ దాన్ని ఎన్నుకున్న విధానము దాని ఒకసారి ఆలోచన పెట్టుకుని మాట్లాడాలి మేము ఎవరో మాట్లాడినరో అని మేము దానికి మాట్లాడాల్సిన అవసరం లేదు తప్పకుండా దానికి సమయం వచ్చినప్పుడు సరి అయిన సమాధానం ఇస్తాము వాళ్ళు చేసిన తప్పులేంటివి వాళ్ళు చేసిన పనులేంటివి తప్పకుండా మేము అన్నీ కలెక్ట్ చేసి పెట్టాము తప్పకుండా పెద్ద ఎత్తున మేము కూడా దానికి ఏదైతే వాళ్ళు మాట్లాడిన దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు వంద మందిని తెచ్చుకోమను లేకపోతే వేల మందిని తెచ్చుకోమను నన్ను ఆపే తమ్ము ఇవ్వరికి లేదు ఇక్కడ నాగపట్టణంలో